హాయ్ అండి, ఎంతమందికో ఇష్టం కదండి అమ్మవారిని అలంకరించడం. ఇదైతే నేను ఈరోజు చేశానండి. మంగళవారం, శ్రావణ మంగళవారం కనుక నేను కొంచెం వేరం లేచి అన్నీ వర్క్స్ కంప్లీట్ చేసుకొని అమ్మవారికి శారీ కట్టడం కొంచెం ట్రైనింగ్ లాగా ఉంటుంది. తర్వాత నా ఫాలోవర్స్కి చూపించినట్లు ఉంటుంది. చాలా మందికి అయితే ట్రై చేయాలనిపిస్తుందండి, కానీ బట్ ఆ రోజు వర్కౌట్ అవ్వదు. ముందు రోజు ఇలా ట్రై చేస్తే మనం ఆ రోజుకి కొంచెం చేయొచ్చు. ఇది మీకు ఎంతమందికి నచ్చితే వాళ్ళు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేయచ్చు ఈ ప్రాసెస్. మీకోసమని 2 అవర్స్ కష్టపడి నేను ఈ వీడియో అయితే రికార్డ్ చేశానండి. ఫేస్ అయితే ఇలా మనకి ఉంటుంది, బయట దొరుకుతుందండి 100, 150 ఇలాగా. నేనైతే అప్పుడు 250కి తీసుకున్నానండి. ఈ శారీ అయితే నాది ఓల్డ్ శారీ ఏనండి, జస్ట్ మీకు చూపిద్దామనేసి కడుతున్నాను. నేను ఆ రోజుకైతే వేరే శారీ తీసుకున్నాను యాక్చువల్గా. ఇదైతే చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేయాలండి శారీ మొత్తం. శారీ మొత్తం డబుల్ ఫోల్డింగ్ చేసి మొత్తం శారీ మొత్తం చేసి మీరు బట్టలు ఆరబెట్టుకునే క్లిప్స్ ఉంటాయి కదండి, ఆ క్లిప్స్ యూజ్ చేసుకోవచ్చు. లేదంటే పిన్స్ అయినా, పిన్స్ మనకు అంత కంఫర్టబుల్గా ఉండవు. బట్టలు ఆరబెట్టుకునే క్లిప్స్ ఉంటాయి కదా, అవి అయితేనే మనకు కంఫర్టబుల్గా ఉంటాయి. ఇలా డబుల్ కలర్ ఉన్న షేడ్ ఉన్న శారీ తీసుకుంటే మీకు లుక్ బాగా కనిపిస్తుంది. అండ్ గ్రీన్ అండ్ రెడ్ తీసుకుంటే చాలా మంచిది, శుభం కలర్ కదా. నా దగ్గర ప్రజెంట్ పట్టు చీరలు అయితే ఇదే కలర్ ఉంది, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇదైతే నేను మంగళవారం ఈ రోజు చేసిన వీడియో అండి, ఆ రోజు కోసం అయితే కాదు. యాక్చువల్గా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, అందుకనే చెప్తున్నాను. తలకు స్నానం చేసుకునే చేశానండి, చాలా కష్టమైంది. ఎందుకంటే ఒక్కలం చేయడం అంటే కొంచెం కష్టమేనండి, ఇద్దరు ఉంటే మనకు కొంచెం హెల్ప్ చేస్తే ఈజీగా చేసుకోవచ్చు. ఈ కోడిపిల్ల అయితే నాకు భలే సతాయించిందండి, ఎంత డిస్టర్బ్ చేస్తుందో చూడండి. ఎక్కడ పెట్టినా మళ్ళీ నా దగ్గరికే వచ్చేస్తుంది. ఇంక ఇదైతే ఇలా కొంగుపాటు అయితే ఇలా చేయాలండి. మనం ఎలా స్టెప్ పెట్టుకుంటామో సేమ్ అలానే పెట్టాలండి. దీనికైతే కొంచెం చిన్న కొంగు వస్తుంది, మనకు పెద్దది వస్తుంది కదా. దీనికి చిన్న కొంగు చాలా ఈజీగా కూర్చొని పెట్టేయచ్చు. చూడండి, ఆ కోడిపిల్ల ఇంకా చీరలో దూరిపోయిందండి. కిచ్ కిచ్ సౌండ్ వినిపిస్తుంది కానీ కనిపించదు. ఇంకా అదిగోండి, అలా పెట్టేసుకుంటే అయిపోయిద్ది. అమ్మవారికి అయితే ఎంత బాగా ఉందో లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంక ఇలా చెంబులు, డబల్ చెంబులు అయితే పెట్టుకోవాలండి. కింద చెంబులో బియ్యం పోసుకొని పైదేమొచ్చి వాటర్ ఏదైనా వేసుకోవాలి. ఇది జస్ట్ అమ్మవారికి అలంకరణ మాత్రమేనండి. మనం కలసం కింద ఏదైతే చెంబు సెట్ చేస్తామో దానిలో మాత్రం అన్ని పసుపు కుంకుమ అలా వేసుకోవాలి. ఇప్పుడు క్లిప్పులు 1 by 1, 1 by 1, 1 by 1 తీసేసి పై చెంబు ఏదైతే ఉందో బియ్యంతో ఆ చెంబును పైకి లేపి కింద చెంబులో ఈ కుచ్చులన్నీ పెట్టేసి ఆ చెంబు బరువుకి పెట్టేయాలండి. జస్ట్ అంతే, సింపుల్గా ఉంటుంది. మీకు వెయిట్ పైన బియ్యం వెయిట్ ఉండడం వల్ల అమ్మవారు కదలకుండా ఉంటారండి. ఇంకా కొంగుపాటు అయితే ఇలా వేసేసుకోవాలండి. ఇంకా మీ దగ్గర ఏవైతే నగలు ఉంటాయో అవన్నీ నీట్గా పెట్టేసుకోవచ్చు. వడ్డనం కింద ఫస్ట్ నగలు పెడితే మనకి లుక్ వస్తుందండి నడుము దగ్గర. అలా మనం ఊహించుకొని పెట్టుకోవడమేనండి. మెడకి వేసేది, చేతులకు వేసేవి, గాజులు అలాగా. బ్యాక్ సైడ్ కర్ర అయితే చెంబుకు కట్టాలండి. అవుట్ఫిట్.